జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నిన్ను దీవింపచేసి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి మరుదే కాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. ఆ విజయవాడ ప్రాంతం చుట్టుపక్కల అంటే ఒక్క ప్రాంతమే కాదు, లోన చాలా ఊర్లు పెళ్ళి చెప్తూ ఉన్నారండి. మీరు ఆల్రెడీ చూస్తున్నారు, న్యూస్లు చాలామంది ఆహారం పట్టుకెళ్తున్నారు. ఇచ్చే వరకు ఇస్తున్నాం వాళ్ళని చాలా ఆహారం కూడా వేస్ట్ అయిపోతుందని చెప్తున్నారు. అలాగ ఆహారం వేస్ట్ అవ్వకుండా అందని వారికి కూడా వారి లోనికి వెళ్ళి అందించేవారుగా మరి వారికి ఆ దేవుడి నడిపింపు అలాగ ఇవ్వాలని ప్రార్థించండి. మీకు దేవుడి నడిపింపిస్తే ఏదైనా సహాయం చేయడానికి ముందుకెళ్ళండి. అలాగే అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం ఆదికాండము 28వ అధ్యాయం 3వ వచనం. సర్వశక్తమైన దేవుడు నిన్ను ఆశీర్వదించి అనేక జనములకు నిన్ను ఆశీర్వదించి సంతానం అభివృద్ధి చేసి నిన్ను విస్తరింప చేసి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఈ వాగ్దానం దేవుడు ఎవరికి ఇచ్చాడండి? అబ్రహాంకి. వింటుంది నీకు కూడా, చెప్తున్న నాకు కూడా ఈ వాగ్దానం ఇచ్చాడండి ఆయన. ఇది ఒక్క అబ్రహాంకి సొంతం కాదండి, మనందరికీ సొంతమే. కానీ ఇక్కడ చెప్తున్న మాట అబ్రహాం గారికి ఇచ్చారు. దేవుడు నీతో మాట్లాడుతున్నది ఏమనగాని, కానీ దేవుడు చెప్పిన మాట వాగ్దానం మనం స్వతంత్రించుకోవాలంటే మనం ఎంత సమీపిగా ఉండాలని ఆయనకి వాగ్దానం మనం పొందుకోవాలంటే ఎంత సమీపిగా అవ్వాలి ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మనం 10th class pass అవ్వాలంటే చదవాలి, ఎగ్జామ్స్లో బాగా రాయాలి. అందరూ రాస్తారు, కానీ కొంతమంది రిజల్ట్స్ వస్తాయి, కొంతమంది ఫెయిల్స్ వస్తాయి కదండి. అలాగే మనం ఆత్మీయ జీవితంలో ఎదుగుతూ ఆయనకి ఇంకా సమీపిగా ఉంటేనే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ దీవిస్తూ ఉంటాడండి. హల్లెలూయా. కొంతమంది నీ వద్దకు వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడతారు, ఆత్మీయులే, కొంతమంది అన్నులు. దేవుడి ఆశీర్వాదంలో ఎందుకు, దీవెనలు ఎందుకు, హృదయాన్ని కోరుకున్నాడు, హృదయంతో దేవుని స్తుతించవచ్చు. ఇలాంటి బంగ్లాలు కోరుకున్నారా, లేకపోతే అది కోరుకున్నారా, ఇలాగ ఉండాలా? వాక్యం అలా చెప్పలేదే. ఉన్న ఏంటి ఇంకో మాట ఎవరో నువ్వేది కలుగున్నావో దాంట్లోనే సమృద్ధి కలిగి ఉండని. తప్పులేదండి, ఏమి కలిగి ఉన్నారో దాంట్లోనే సమృద్ధి కలిగి ఉండమని చెప్పడం ఏంటి. అతి కాసలు పడకూడదు, మనం దేవుడిసే తీసుకోవాలి తప్ప మనం కోరి ప్రార్థన చేయకూడదు అలాంటి విషయాలు. అది మాత్రం వాస్తవండి. దేవా నీకు నిలవడానికి నీడ లేదు కదా ప్రభా, నాకు నిలవడానికి నీడ లేదు, నాకు అనుగ్రహించవా, నాకు సహాయం చేయవని దాని విషయంలో ప్రార్థించు. నీకు ఆ నిలవడానికి నీడ ఎంత అవసరం ఆయనకు తెలుసు కాబట్టి ఆయన ఇస్తాడు. నీకు ఆరోగ్యం బాగాలేదా ప్రభా, నన్ను స్వస్థపరచు, నీ కొరకు నన్ను వాడుకో, అది దేవుడికి తెలుసు కాబట్టి నిన్ను స్వస్థపరుస్తాడు. కొంతమంది అంటారు, నువ్వు దేవుడిని నమ్ముకున్నావు, నీ ఆరోగ్యం ఎందుకు ఎలా ఉంది? కొంతమంది అంటారు, ఓ దేవుడు ఉన్నంతలోనే సమృద్ధి కలుగొనమన్నాడు, మీరెందుకు అలా ఉన్నారు అని కొంతమంది అంటారు. ఇలాంటి మాటలు తీసుకుంటే మనం అవిశ్వాసంలో పడిపోతాం, మనం భక్తి జీవితంలో సలగిల్లిపోతామండి. ఈ మాటలేమి తీసుకోకూడదండి. ఇక్కడ చూస్తే అబ్రహాం గారు మరి వాగ్దానం దేవుడు ఇచ్చాడు. 25 సంవత్సరాల తర్వాత వాగ్దానం నడిచిందండి. 25 సంవత్సరాలంటే ఎన్ని మాటలు పడి ఉంటాడండి, ఎన్ని నిందలు వచ్చి ఉంటాయండి, ఎన్ని అవమానాలు ఎదుర్కొని ఉంటాడండి. అన్నిటినీ కూడా పక్క పెట్టి దేవుడిచ్చిన మాట వైపు కనులెత్తి ఆయన వైపు చూసుకుంటూ నడిచే. హల్లెలూయా. మన దేవుడు ఎవరండి? ఎల్షడ్డై. మన దేవుడు ఎల్షడ్డై. ఆయనకు అన్నిటినీ సాధ్యమే మనకి చేయడం. ఎల్షడ్డై అంటే శక్తిమంతుడు దేవుడు. అంత గొప్ప దేవుని కలిగి ఉన్నప్పుడు మనకి ఏమి కొదువండి? హల్లెలూయా. ఈ జీవితంలో తగినంతలోనే నువ్వు ఉండాలని అనుకుంటే ఆయన ఎల్షడ్డై అని పేరు ఎలా ఉంటుందండి? కాదు కదా. కానీ దేవుడు తెలుసు నేను ఎంత ఏ స్థాయిలో ఉంచాలో. ఇప్పుడు నీ జీవితంలో అది అనుభవం అనుమతిస్తే నీ పరిస్థితి ఏంటి, అది ఎప్పుడు నిర్ణయం కాలాలు ఇవ్వాలో దేవుడికి తెలుసండి. అబ్రహాం జీవితంలో ఇస్సాకును ఎప్పుడు ఇవ్వాలో దేవుడికి తెలుసు కాబట్టి అన్ని దారులు మూసిపోయినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేశాడండి. ఒక మాట అన్నాడండి దేవుడు అబ్రహాంతో, నాకేమైనా సాధ్యమా అని. సాధ్యం కాదని చెప్పాడు అబ్రహాం. కానీ శారా నవ్వింది. ఏటి నేను ముసలదాని, నా గర్భమే లేదు, ఎక్కడ నా గర్భం వస్తుంది? పరిశుద్ధాత్మకి అసాధ్యమంటే ఏమీ లేదండి. హల్లెలూయా. దేవుడు నీ పట్ల ప్రణాళిక కలిగి ఉంటే కనుక, ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనప్పటికీ కూడా నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడని నువ్వు విశ్వసిస్తే కనుక ఎవరి మాటలు నీలో పనిచేయవు. ఆ మాటలను లక్ష్య పెట్టకు, ఆ మాటల్ని చెవులకు రానివ్వకు. ఒకవేళ నీవు వినడానికి వచ్చినా వెంటనే నీ రూములోకి వెళ్ళిపోయి మోకరించి ప్రార్థించు. ప్రభువా, వీరి మాటలు నా వద్ద నుంచి తొలగించు, నీ మాట చెప్పని నా జీవితంలో నెరవేర్చు అని ప్రార్థించి అడుగు. దేవుడి నీ జీవితాన్ని పొంగు పారలేలా చేస్తాడండి. ఎడారి భూమిలో నీటి బొగ్గులు పొంగు పారలాతండి. అసలు ఎడారి భూమిలో నీటి బొగ్గులు ఉంటాయండి? ఎడారి భూమి అంటే ఎండిపోతుంది.
ఎడారి, అలాంటి ఎడారిలో నీటి బుగ్గులు పొంగి పారలైనట్టుగా మన జీవితం దేవుడు అంత పొంగి పారలు చేస్తాడండి, అంతగా ఆశీర్వదిస్తాడండి. ఆయన మాట చెప్పడం మనం నడిస్తే కనుక. హల్లెలూయా. దేవుడు నిన్ను సమృద్ధిగా ఉంచాలని ఆయన అనుకుంటున్నాడు. ఎవరు ఎలాగనుకుంటే నీకెందుకు? ఆయన ఇతరులకి నిన్ను ఒక వ్యక్తిగా విచ్చే వ్యక్తిగా విచ్చేదానిగా నేను చెయ్యాలనుకుంటున్నాడు. ఆయన అనేక వరకు నీ చేతుల ద్వారాగా ఆహారం పెట్టించాలనుకుంటున్నాడు. యోసేపు జీవితం చూడండి, అన్నలు ఇంట్లోంచి గెంటి పాడేశారు. ఎవరు కూడా అతని మీద అసూయ పెంచుకున్నారు. తండ్రి కూడా చివరి దినంలో చెప్పిన దర్శనం కూడా సిరాకు పడతాడు. కానీ దేవుడు అనుకున్నాడు, అనేక మందికి ఆహారం పెట్టే ఒక వ్యక్తిగా నేను యోసేపు నుంచి పెడతాను. అంతేకాదు, ఈ కుటుంబం అంతా కూడా ఒక దినానికి ఏమి ఉండకపోయినా యోసేపు ద్వారాగా బ్రతికిస్తానని దేవుడు ఆ వాగ్దానం ఇచ్చాడండి. ఆ వాగ్దానం దేవుడిచ్చాడు, దేవుడు నెరవేర్చాడు. మనుషుల మాటలు ఎవరి మాటలు కూడా యోసేపు జీవితంలో పనిచేయలేదండి. కన్న తండ్రి కూడా అదే దర్శనం చెప్పిన ఏళన చేశాడండి. నీ జీవితంలో నా జీవితంలో ఏళన చేసే వాళ్ళు ఉండడం మంచిదే. ఎందుకంటే అటువంటి వారు ఉండడం వల్ల మనం ఇంకా ప్రార్థనలు ఎదుగుతాం. వారి కోసం కూడా మనం ఇంకా ప్రార్థన చేస్తామండి. కానీ వారి మాటలు నీ జీవితంలో పనిచేయకూడదు. ఎల్ షడ్డై మాటలే నీలో పనిచేయాలి. సర్వశక్తిమంతుడు మాటలు నీలో పనిచేయాలి. పరిశుద్ధాత్మ మాటలు నీలో పనిచేయాలి. ఒక్కసారి ఆలోచించు. ఎల్లవెల్ల ప్రభునందు సంతోషించితే నువ్వు ఎక్కడికెళ్ళినా సంతోషం పెంచుతావు. ఆనందించితే ఎక్కడికెళ్ళినా ఆ ఆనందాన్ని నువ్వు ఇస్తూ ఉంటావు. హల్లెలూయా. నన్ను కూడా చాలామంది అన్నారు, దేవుడు ఉన్న చోట్లనే సమృద్ధి కలిగి ఉండమన్నాడు కదా, నువ్వు ఎందుకు ఇంకా అక్కడుండి కష్టపడి ఇక్కడ ఇల్లు బాగు చేసుకుంటూ మళ్ళీ మీరు ఇది చేసుకున్నారు అది చేస్తున్నారని రకరకాలుగా మాట్లాడుతున్నారండి. దేవుడు పరిచర్య చేసుకుంటున్నాను. నేను అప్పు నిమిత్తుగానే వచ్చాను, అప్పు తీరిపోయింది. కానీ నేను ఇంకా ఉండి ఇంటికి వెళ్తే ఒక నలుగురికి సాయం చేస్తానేమో, ఇక్కడుంటే ఇంకో 10 మందికి సాయం చేస్తానేమో, నా కాలం ఇలా గడిచిపోవడం మంచిది అని నేను తీర్మానం తీసుకున్నాను. కానీ వాళ్ళకి తెలియదు కదా, రకరకాలుగా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు నన్ను ఎలా నడిపిస్తే అలా నడవాలనుకుంటున్నాను. వాళ్ళ మాటను చెప్పను కదా. నా కష్టకాలంలో ఎవరు నన్ను చేరదీయలేదు, ఎవరు నాకు ముద్ద పెట్టలేదు. నా అనారోగ్యం వచ్చినప్పుడు ఎవరూ నన్ను స్వస్థపరచలేదు. నా దేవుడు నన్ను స్వస్థపరిచాడు, నా దేవుడు నన్ను లేవనెత్తాడు. నా జీవితం పెంట కుప్పలో ఉన్నది జీవితం దేవుడు ఈరోజు ముత్యంగా మార్చిపెట్టాడండి. మనుషులు ఎవరూ చేయలేదు. ఏ మనుషులైతే నన్ను ఏళన చేసి ఇప్పటికీ మాట్లాడుతున్నారో ఆ మనుషులు ఎవరు కూడా నాకు సహాయం చేయలేదండి. దేవుడు ఒక్కడే అండి. హల్లెలూయా. ఈరోజు నేను చెప్పగలండి, దేవుడు ఒక్కడే. ఆనాడు నన్ను ఏళన చేశారు, ఈనాడు ఏళన చేస్తున్నారు. ఏంటంటే కొంతమంది చూస్తారా, జెర్రీ నేను ఒక కథ మాట ఇది.
రియల్గా జరిగిన స్టోరీయో లేదో నాకైతే తెలీదు. అయితే నేను ఒకళ్ళది విన్నాను అనమాట నేను. అయితే జర్రి అంట తన తత్వం మార్చుకోదంటండి. అది ఒక పూజారుడు జపం చేసుకుంటూ ఉన్నాడంటండి. అక్కడ ఉంటే అలా జపం చేసుకుంటూనే ఉన్నాడు తప్ప దాన్ని ప్రసికెడుతున్నాడంట జర్రి. అది నీటి దగ్గరికి ఎక్కుతుంది, కాలం నీరు వెళ్ళిపోతుందని మళ్ళీ ఆకు ఎక్కుతుందంట. ఇంతలో ఒక ఆత్మీయ సహోదరుడు వచ్చి, అయ్యో జెర్రి ఎక్కుతుంది, దాన్ని తిప్పలు పడుతుంది, పూజారి అలాగే చూస్తున్నాడని ఏం చేశాడంటే చిన్న పుల్ల ముక్కుంటే ఆ జర్రిని పైకి ఎక్కించాడంట. ఎక్కించగానే అతను చేయి కొట్టేసిందంట. కుట్టగానే ఆ పూజారి అన్నాడంట, నేను ఎందుకు చూస్తూ ఉన్నాను, దాని జర్రి తత్వం, దాన్ని కాపాడదామనుకున్నానా అది మళ్ళీ కొడతది, దాని పద్ధతి మార్చుకోదు అని ఆ పూజారి చెప్పాడంట. అప్పుడు అక్కడ ఆత్మీయుడు ఏం చెప్పాడంటే, దీని పద్ధతి కొట్టడం అయితే నా పద్ధతి ఆపదలో ఉన్న మూగజీవి, మూగజీవే కాదు ప్రాణం ఉన్న జీవైనా సరే, మాట్లాడే జీవైనా సరే, నేను ప్రతి ఒక్కరిని కాపాడే తత్వం కలిగి ఉన్న దేవుణ్ణి సేవిస్తున్నాను కాబట్టి నేను దాన్ని కాపాడాను. దాన్ని కొట్టడం తత్వమేమో, నా దేవుడు దేంట్లోంచి కూడా నన్ను స్వస్థపరుస్తాడని చెప్పాడండి అక్కడ. హల్లెలూయా. ఇది జరిగిన స్టోరీయో లేకపోతే లేదు నాకు తెలియదు, కానీ నేను విన్నది మీకు చెప్పానండి అంతే. అయితే జర్రు తత్వాలు ఏంటంటే కొట్టడమే. అలాగా కొంతమంది మనుషులు నానా రకాల మాటలు అనడమే పని కింద పెట్టుకుంటారు. మనం పాడైపోయినప్పుడు నువ్వు ఇలాగ ఉండవలసింది ఇలా చెడిపోయావు అంటారు. మనం బాగున్నప్పుడు నువ్వు ఎందుకు ఇలా ఉన్నావు, ఇలా ఉండాలంటారు. ఎందుకంటే పనికిరాని మాటలు తీసుకొని కుంగిపోయి కంటే సర్వశక్తుని నీడని మనం ప్రశాంత కలిగి ఉండడమే మంచిదండి. అబ్రహాం గారి జీవితంలో అదే జరిగిందండి. లోతు విషయంలో కూడా ఎన్నో వ్యతిరేకం ఎదుర్కొన్నాడు. అలాగే శారా దగ్గర నుంచి కూడా వ్యతిరేకం ఎదుర్కొన్నాడు. ఆ ఆఖరిని విడిచిపెట్టినప్పుడు కూడా వ్యతిరేకం ఎదుర్కొన్నాడు. కానీ దేవుడి మాటను చెప్పని నడిచాడండి అబ్రహాం. అబ్రహాం గారు దేవుడి మాటను చెప్పి నడిచాడండి. వాగ్దానాన్ని పట్టుకున్నాడండి, స్వతంత్రించుకున్నాడండి, కుంగిపోలేదు, విడిచిపెట్టుకోలేదు, వెనక్కి తిరిగి వెళ్ళిపోలేదండి. హల్లెలూయా. దేవుడు ఈ దినం నీతో చెప్తున్నాడు, నువ్వు ఇప్పుడు లేని స్థితిలో ఉన్నావేమో, ఒక దినం వస్తుంది, నీ చుట్టుపక్కల ఉన్న వారందరికీ కూడా నువ్వు సాకరగా, సహకరించేవారుగా, సహకరించేదానిగా నేను నిలబెట్టబోతున్నాడు. హల్లెలూయా. దేవుడు నీ పట్ల గొప్ప మార్గాలు, గొప్ప ద్వారాలు తెరవాలనుకుంటున్నాడు. నీ జీవితం చెప్పాను కదండి ఇందాక, ఎడారిలో నీటి బుగ్గులు పొంగు పారలన్నట్టుగా నీ జీవితం పొంగు పారలాగా దేవుడు చేయబోతున్నాడు. ఇలాంటి వాగ్దానాలు మనం స్వతంత్రం చేసుకోవాలంటే ముందు ఆయనకి సమీపిగా ఉండాలి. ఆయనకి మనకు ఎటువంటి అడ్డుగోడలు ఉండకూడదు. ఉన్నాయో లేవో నీకు నీవే ఈ వాక్యమైన అద్దంలో పరీక్షించుకో, సరిచేసుకో. నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని కట్టుకో. దేవుడు ఒక దినము నిన్ను హెచ్చించిపోతున్నాడు, నిన్ను హెచ్చించిపోతున్నాడు. నిన్ను ఎక్కడైతే ఏళం చేసి నవ్వారో వారి ముందు నిన్ను తలగా నిలబెట్టి వారికే నిన్ను సహాయం చేసేవారుగా సిద్ధపరుస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు నీలో ఈ కొత్త కార్యం చేయడం మొదలు పెట్టాలంటే దేవుడితో ఎక్కువ ప్రార్థించడం మొదలుపెట్టు. నువ్వు ఆయనకి ఇష్టమైన రీతిగా నువ్వు జీవించడం మొదలుపెట్టు. ఆయనకి అసహ్యమైన ఏమున్నాయో ఈ బైబిల్ గ్రంథంలోనే ఉందండి. తీతు పత్రికలో రాసి పెట్టాడు ఆయన. పేతురు పత్రికలో కూడా ఎలా నడుచుకోవాలో స్త్రీ ఉందండి. కుల స్త్రీల పత్రికలో ఉంటుంది. పౌలు రాసిన పత్రికలు ఉన్నాయండి. చదవండి, బైబిల్ చదవండి. చదివితే దేవుడు రుచులేంటో మనకు తెలిస్తే, దేవుడికి అసహ్యమైన మనకు తెలిస్తే ఆయన రుచిగా మనం జీవిందాం, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిందాం. అబ్రహాం గారు అది చూశాడు, దేవుడికి ఇష్టంగా నేను జీవించాలనుకున్నాడు. తండ్రి ఇంటి విడిచిపెట్టి వచ్చాడు, మళ్ళీ తండ్రి ఇంటికి చేరలేదండి. ఆయన చేరలేదు. తన కొడుకు వివాహమైనా సరే పనివాడిని పంపించాడు తప్ప అబ్రహాం తిరిగి వెళ్ళలేదండి అక్కడికి. హల్లెలూయా. మన జీవితం కూడా విడిచిపెట్టిన వాటి కోసం చూడకూడదు. దేవుడు నిన్ను అది విడిచిపెట్టి రమ్మన్నాడా? నువ్వు వెళ్ళు. దేవుడు దాన్ని విడిచిపెట్టమన్నాడా? విడిచిపెట్టే. దేవుడితో నువ్వు జతగా ఉంటే దేవుడు నీకు తోడై ఉండి నడిపిస్తాడు, నిన్ను అంచెంచెలుగా దీవిస్తాడు. నువ్వు దేవుడికి నీకు సమీపంగా ఉన్నావు లేదో నీకు నువ్వు పరీక్షించుకో. ఎవ్వరి మాటలు నీకు దగ్గర రానీకు, దేవుడి మాటను చెప్పండి నడుచుకో. నీ జీవితం నీ కుటుంబాన్ని చక్కపెట్టుకో. ఈ మాటలు ఎవరిన్నప్పటికీ కూడా దేవుడు వాగ్దానం స్వతంత్రించుకోవడానికి సిద్ధపడండి. ఇన్ని రోజుల నుంచి ఎలాగున్నావో ఈ రోజు నుంచి అయినా కొత్త జీవితంగా నువ్వు మొదలుపెట్టు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.